మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యోర్కోరవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండస్సవితా హేళి తీక్ష్ణాం శర్మిహిరో రవిః. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి పరిస్థితి కూడా బాగాలేదు. మొన్నదాకా అర్ధాష్టమ శని, కానీ మీనానికి వెళ్ళినా కూడా వక్రించే ఉన్నాడు. ఈ రాశి వాళ్ళకి కుజుడు బాగున్నాడు, బుధుడు బాగున్నాడు, రవి బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు, గురువు బాగున్నాడు. దాదాపుగా చెప్పాలి అంటే ఐదు గ్రహాలు బాగున్నాయి. ఇన్ని గ్రహాలు బాగున్నా కూడా శని మాత్రం మకర రాశిని, కుంభరాశిని, మీన రాశిని కూడా చూస్తూ ఉన్నాడు. మరి వచ్చిందంతా భ్రష్టు పట్టిపోయేటట్టుగా ఉంది. ఉన్నది పోగొట్టుకునే పరిస్థితి కనపడుతోంది. ఈ పరిస్థితుల్లో ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని బతకాలి. అట్లా లేకపోతే చాలా కష్టాలు పడతారు, చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఈ రాశి వాళ్ళు ఎప్పుడూ కూడా అసలు చేయవలసిన పని చేయట్లేదు. ఒకప్పుడు అందరి దేవతల్లోకి ప్రధానమైన దేవుడు సూర్యుడు. సూర్యుడికి ఇష్టమైన రోజు ఆదివారం. ఆదివారం మనం దేవుణ్ణి పూజిస్తున్నామని ఇంగ్లాండ్ వాళ్ళు వచ్చి ఆ ఆదివారం రోజు సెలవు ఇచ్చి ఆ రోజు చర్చికి పిలిపించి మటన్ పెట్టడం నేర్పి మతంలో చేర్చుకొని హిందూ సాంప్రదాయమైన ఆదివారం రోజు దేవుణ్ణి పూజించకుండా ఉండేటట్టుగా చేశారు. అప్పట్లో అమావాస్యలు ఒకరోజు ఒకరోజే సెలవు ఇచ్చేవాళ్ళు. అసలు ఏ రోజు దేవుణ్ణి పూజించాలో ఆ రోజు దేవుణ్ణి పూజించడం మానేశాం. ఏ రోజు దేవాలయానికి వెళ్ళాలో ఆ రోజు దేవాలయానికి వెళ్ళటం మానేశాం. అసలు మనం ముందు మార్చుకోవాల్సింది ఏమిటయా అంటే, సెలవు రోజు మొత్తం దైవ కార్యాలకే మనస్సు ఉపయోగపడాలి. శాకాహారమే తినాలి. ఇష్ట దైవాన్ని పూజించాలి. తల్లిదండ్రులకి ఇబ్బంది లేకుండా వాళ్ళ బాధలు చూడాలి. ఇటువంటి పని చేయాలి. వాళ్లే కాదు, వృద్ధులు బజార్లో ఇబ్బంది పడ్డే వృద్ధులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆహారం కానీ, కావాల్సిన గుడ్డలు కానీ, వాళ్ళకి నివసించడానికి అవకాశాన్ని కానీ ఇవ్వవలసిన అవసరం చాలా ఉంది. ఎవరు చూడక పిల్లలు వదిలేసి వెళ్ళిపోయి వాళ్ళు బజార్ల మీద తిరుగుతున్నారు. వాళ్ళు అడుక్కొని తింటున్నారు పెద్దవాళ్ళు. వాళ్ళు ఎవరైనా కానీ వృద్ధులు దైవంతో సమానం. వాళ్ళకి లోటు లేకుండా చూడాల్సిన అవసరం ఒకటి ఉంది. తల్లిదండ్రులను ఇబ్బంది లేకుండా చూడాలి. మరి నీవు ధర్మంగా బతకాలి, దైవాన్ని పూజించాలి. మరి ఆదివారం ముఖ్యమేమిటంటే సూర్యుడు రవివంశంలో పుట్టాడు. రవివంశాధిపతి సూర్యుడు. అటువంటి సూర్యుడు సంబంధించిన వాడే రామచంద్రమూర్తి. ఆ రామచంద్రమూర్తిని అందరూ పూజిస్తే ఏ లోటు రాదు. రామ అనే అక్షరాలు రెండు, రామేమో అగ్ని, రామేమో అగ్నిబీజం, మా శక్తి పూజం. ఈ రామ అనేటువంటి పేరు ఋషులు ముందుగా నిర్ణయించి మరి ఆయన జన్మించమని కోరారు. ఆయన రాముడంటే మానవుడు కాబట్టి అన్ని కష్టాలు పడి అందరికీ మేలు చేసిన వాడు రాముడు. అటువంటి రాముడిని పూజించడం చాలా అవసరం. రామ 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 అంటే చాలా మంచిదిట. ఒకప్పుడు నారద మహర్షి ఒకప్పుడు మరా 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 అన్నట్ట. మరి అంటూ ఉంటే నారద మహర్షి మరి వాల్మీకిని మరా మరా అని చెప్పాట. ఆ మర రామ అయింది. ఈ మర ఎట్లా ఉంటుందంటే తిరిగిన చోటే తిరుగుతూ ఉంటుంది. మరా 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 రామ అయింది. ఆయనట్ట ఆ మంత్రాన్ని జపించడం వల్ల రాముడు పుట్టక మునిపే రామాయణాన్ని మరి వాల్మీకి రాశాడు. వాల్మీకి అంటే ఆ తపస్సు చేసి, వాల్మీకి అంటే గడ్డిలో పుట్టాడు. ఆయన రా రామాయణం జరిగింది మొత్తం రాశాడు. అటువంటి రాముణ్ణి పూజించకపోతే మనకు ఇక పుట్టగతులు లేవు. మనం సక్రమంగా బతకలేము. మన బతక మన మతం నిలబడదు. హిందువుల కంటే మొట్టమొదటి మతం ఎక్కువగా పెరుగుతుంది ఏంటంటే క్రిస్టియన్ మతం.
అది బాగా ఆలోచించండి. మనం పోయి ఇతర మతంలో చేరటం అనేది అది ధర్మమో అధర్మమో చెప్పండి. మీ తల్లిదండ్రుల పేరు చెప్పుకోకుండా ఇంకో పేరు చెప్పుకుంటే ఎట్లా? చాలామంది అడుగుతున్నారు, క్రిస్టియన్ మతంలో ఉన్నవాళ్ళు వాళ్ళ తండ్రులు తాతల పేర్లు చేస్తే హిందువుల పేర్లే, హిందువులు మతంలో చేరారు, హిందూ మతం భ్రష్టు పట్టిపోయింది. హిందూ మతం అనేది ఎవరికి అపకారం చేసేది కాదు. దైవాన్ని పూజించడం చాలా అవసరం. ఇవాళ దేవాలయాల్ని ధ్వంసం చేస్తున్నారు. దేవాలయాల్ని ధ్వంసం చేసిన అందరూ చూస్తూ కూర్చుంటున్నారు. ధ్వంసం చేయకుండా ఉండాలంటే అందరూ వారంలో ఒకరోజు వాళ్ళ ఏరియాలో ఒక దేవాలయానికి వెళ్ళి కనీసం హరే రామ నామం చేయండి. ఇట్లా చేస్తే మనం అంతా బాగుంటాం. మరి చదువు లేని వాళ్ళకి జ్ఞానం తెలియపరచండి. మరి ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను కొక్కడై తోచు పోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానమున రూపములై ఒప్పుచుయుండు అట్టి హరినే ప్రార్థించు సిద్ధుండనై. హరి అనగా సర్వవ్యాపకుడు, ఒక చోటంటూ లేనివాడు కాదు, ఒక చోట లేకుండా అంతటా ఉన్నవాడు సూర్యుడు. ఆయనే హరి, ఆయనే శ్రీ మహావిష్ణువు. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళైనా సరే బాగున్నదని నమ్మొద్దు. ఈ రాశి వాళ్ళ ఇబ్బంది చెప్పాలి అంటే ఏకాదశంలో రవి కుజ బుధులు ఉన్నారు. కానీ ఈ ఎంత బాగున్నా కూడా ఏమవుతుందంటే బయట ఒక కుళ్ళిపోయిన వస్తువుని బయట పారేశారండి. అది అక్కడే కాదు, తలుపులు వేసుకున్నా లోపలికి కూడా వాసన వస్తుంది. అందరూ కలిసి చేసిన పాపం రాజు అనుభవించాలట, రాజు చేసిన పాపం ప్రజలు అనుభవించాలట. ఈ పాపం పోవాలంటే కుళ్ళిపోయిన వస్తువు ఎంతో దూరం వాసన ఎట్లా వస్తుందో ఎక్కువ మంది చేసిన పాపం అందరూ అనుభవించాల్సి వస్తుంది. అందుకు దైవనామ స్మరణ తప్పితే రెండోది లేదు. ఇప్పటికి అయిపోయిందిలే, వర్షాకాలం అయిపోయిందిలే, బాగుంటాములే అని తృప్తి పడబాకండి. అందరం బాగుండాలంటే అందరం భగవంతుడి నామస్మరణ చేయాలి. ఇతర మతుల్ని, ఇతర వ్యక్తులని ద్వేషించే మనస్తత్వం ఉండకూడదు. ఇట్లా ఉంటే మీరు బాగుంటారు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు సరిగా చెప్పాలంటే శనిని పూజించాలి, శనికి అభిషేకం చేసుకోవాలి. శనికి ఎప్పుడు కూడా ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేయాలి. శనివారం రోజు శనికి నల్ల నువ్వులతో నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్లగుడ్డ వేసి దీపారాధన చేసి పూజ చేసి రావాలి. ఇట్లా చేస్తే ఈ రాశి వాళ్ళకి ఎటువంటి నష్టము కష్టము కలగదు. స్వస్తి.